సమయం తక్కువగా ఉంది ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యుణ్ణి తుఫాన్ సన్నాహాలపై మాట్లాడాలని కోరుతున్నాను మీకు మూడు నిమిషాలు ఉన్నాయి దయచేసి సూటిగా చెప్పండి ధన్యవాదములు అధ్యక్ష అధ్యక్ష ప్రభుత్వం సెనియర్ తుఫాన్ అంటూ హడావిడి చేస్తుంది మంచిదే అధ్యక్ష కానీ నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఆజ్ఞ జారీ చేశారు ఏడు రోజులు ఎవరు సముద్రంలోకి వెళ్ళకూడదని అధ్యక్ష నేను ఈ ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతున్నాను మీరు వేటను నిషేధించారు బాగానే ఉంది మరి ఆ మత్స్యకారుడు ఇంట్లో ఆకలి కూడా నిషేధించారా ఏడు రోజులు వాళ్ళు పసుపు ఉన్నారా వారి మంత్రి గారు సమాధానం చెబుతారు మంత్రి గారి సమాధానాన్ని ప్రవేశపెట్టండి అధ్యక్ష అరుచుకోవడం కాదు అధ్యక్ష వినండి మీకోసం కాదు ఆ మత్స్యకారుల కోసం I'll <laughs> తదుపరి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ను ప్రవేశపెట్టినట్టు పెట్టుటకు అనుమతి కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్ రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నవారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ సభలో ప్రవేశపెట్టబడింది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును పరిగణనలోకి తీసుకోమని కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది బిల్ పై సభ్యులు చర్చ ప్రారంభించవచ్చు ధన్యవాదాలు అధ్యక్ష ఇది కేవలం ఒక బిల్లు కాదు ఇది మన భవిష్యత్తు తరాలకు వేస్తున్న డిజిటల్ వ్యాక్సిన్ అధ్యక్ష ఈ రోజుల్లో సిగరెట్ మద్యం కంటే ప్రమాదకరమైన వ్యసనం స్క్రీన్ అడక్షన్ అధ్యక్ష ఒకప్పుడు పిల్లలు ఆడుకుంటే మోకాళ్లకు దెబ్బలు తగిలేదు అధ్యక్ష ఇప్పుడు ఫోన్లు చూసి వాళ్ళ మనసులకు దెబ్బలు తగ్గుతున్నాయి అధ్యక్ష పద్నాలుగేళ్ల లోపు పిల్లలకి సోషల్ మీడియా నిషేధం ద్వారా మంత్రి గారు వారి చేతిలో నుంచి విషం తీసేసి పుస్తకం పెడుతున్నారు అధ్యక్ష దీన్ని మనం చెప్పులతో స్వాగతించాలి గౌరవీయుని అధ్యక్ష ఇన్నాళ్ళు టెక్నాలజీ కంపెనీల ముందు తల్లిదండ్రులు నిస్సహాయంగా ఉన్నారు పిల్లలు ఏం చేస్తున్నారో తెలియక వారిని కంట్రోల్ చేయలేక సతమతం అవుతున్నారు అధ్యక్ష ఈ బిల్లు తల్లిదండ్రులకు ఒక చట్టపరమైన ఆయుధం ఇస్తుంది అధ్యక్ష కంపెనీల మెడలు వంచి మా పిల్లల డేటా మీ వ్యాపారం కాదు అని చెప్పే ధైర్యం మీ ప్రభుత్వం చేసింది అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారి ఉద్దేశం మంచిదే కావచ్చు కానీ వారు సాంకేతిక పరిజ్ఞానం చూస్తేనే ముచ్చటేస్తుంది అధ్యక్ష ఏంటి అధ్యక్ష పద్నాలుగేళ్ళ లోపల పిల్లలు పిల్లల్ని సోషల్ మీడియాలో రాకుండా ఆపేస్తారట అధ్యక్ష మన ఇంట్లో వైఫై పాస్వర్డ్ మర్చిపోతే దాన్ని రీసెట్ చేసి మనకి ఇచ్చేది ఆ పదేళ్ళ పిల్లోడే అధ్యక్ష అధ్యక్ష మనం దాన్ని బ్యాన్ చేస్తే వాడు విపిఎన్ వాడి అమెరికా లొకేషన్ పెట్టి మరీ లాగిన్ అవుతున్నాడు అధ్యక్ష అధ్యక్ష అప్పుడు మీ పోలీసులు ఏం చేస్తారు అధ్యక్ష వెళ్ళి అమెరికాకి వెళ్ళి అరెస్ట్ చేస్తారా అధ్యక్ష వాళ్ళు కడుతున్నది డిజిటల్ గోడలు కాదు అధ్యక్ష ఇసుక గోడలు అది ఒక్క క్లిక్ తో మొత్తం కూలిపోతుంది అధ్యక్ష అధ్యక్ష ఆచరణ సాధ్యం కాని చట్టాలు తెచ్చి మన సమయాన్ని పేపర్ని వృధా చేయడం తప్ప మనకి ఏమి ఉపయోగం ఉంది అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష నౌ యు మె ప్రొసీడ్ స్టూడెంట్స్ మొబైల్ ఫోన్ కి అధ్యక్ష పిల్లలు మొబైల్ ఎందుకు ఫోన్పోతున్నారు బయటికి వెళ్ళి ఆడుకోవాలంటే గ్రౌండ్ అధ్యక్ష పిల్లలు మొబైల్ ఫోన్పోకుండా ఎలా ఉంటారు అధ్యక్ష పిల్లలకి సైలెంట్ ఈ సభకి ఒక గౌరవం ఉంది ప్రతి ఒక్కరూ దాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను మొబైల్ ఫోన్ లాక్కుంటున్నారు అధ్యక్ష మంచిదే మరి వాళ్ళకి ఖాళీ చేతులు ఇస్తారా ప్రత్యామ్నాయం అధ్యక్ష ఏది సోషల్ మీడియా బంద్ అంటున్నారు అది మంచిదే కానీ వారి పార్టీ ప్రచారం కోసం వాడుకునే సోషల్ మీడియా గౌరవ మినిస్టర్ గారి స్పందన అధ్యక్ష ప్రతిపక్ష సభ్యుల చాలా విచిత్రంగా ఉంది అధ్యక్ష దొంగలు తాళాలు పగలగొట్టారు కాబట్టి అసలు ఇంటికి తలుపులే పెట్టద్దు అన్నట్టుంది వారి వాదన పిల్లలు స్మార్ట్ అని మాకు తెలుసు అధ్యక్ష అందుకే మేము కంపెనీని మీద బాధ్యత పెడుతున్నాం అధ్యక్ష పెడితే తెలుసు అందుకే మేము కంపెనీలు జవాబుదారు అవుతున్నాయి ఇక మా పార్టీ సోషల్ మీడియా గురించి మాట్లాడారు కనీసం మాకు పిల్లల మీద భవిష్యత్తు మీద శ్రద్ధ ఉంది కాబట్టి ఈ బిల్లు తెచ్చాము అధ్యక్ష మీరు అధికారంలో ఉన్నప్పుడు పిల్లల చేతికి ట్యాబ్లే ఇచ్చారు అందులో ఏమేమి వచ్చాయో సభకు గుర్తు చేయమంటారా అధ్యక్ష ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది సభ గౌరవాన్ని కాపాడండి గౌరవ మంత్రి గారిని తమ సమాధానాన్ని పూర్తి చేయనివ్వండి అధ్యక్ష ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది అధ్యక్ష ఇది ఒక డిప్లవాత్మకమైన బిల్ అధ్యక్ష దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించాలని కోరుకుంటున్నా అధ్యక్ష ధన్యవాదాలు సరే సరే ఆ పాత టాబుల్ గొడవ ఇప్పుడు ఎందుకు లేండి బిల్ ఉద్దేశం మంచిది చిన్న చిన్న సవరణలు ఉంటే రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు చూసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బెల్ రెండు వేల ఇరవై ఐదును ఆమోదించాలనే ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి